నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, అరటిపండును నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు స్నేహితులను బంధువులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. మీరు చేపట్టిన పనులు వేగవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, సంపెంగ పుష్పాల సమర్పణ చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ సహకారాలు అందుతుంటాయి. ఇక వేరు వేరు రూపాలలో ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో బిల్వార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతాయి. వేరువేరు రూపాలలో చేపట్టిన పనుల్లో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. వ్యాపార రంగంలో అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల గురించి ఆలోచనలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ సాయంకాలం కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ప్రయత్నపూర్వకంగా కొన్ని విశేషకరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. ముఖ్యులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మందార పుష్పములు సమర్పణ చేయండి. కన్యారాశి వార్లకు ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని బాధ్యతలు పెరుగుతుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. అలాగే దూరదేశ సంబంధమైనటువంటి ప్రయాణాల కోసం ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. మాట పట్టింపులు ఏర్పడకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి.
తులారాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అధికారుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. గృహ నిర్మాణాది కార్యక్రమాల కోసం వేరువేరు రూపాలలో ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, దీపారాధన చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో ఆలోచనలు కలుగుతుంటాయి. వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాదుల్లో సాధారణం కంటే కొన్ని ఎక్కువ శుభ ఫలితాలు పొందుతుంటారు. రావలసిన బాకీలు వసూలవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఉద్యోగ జీవన విషయాల్లో వేరువేరు రూపాలలో అనుకూలంగా ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికను సమర్పణ చేయటం, కనీసం పదకొండు గుంజిళ్లు తీయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు నూతన వ్యాపార సంబంధమైనటువంటి పెట్టుబడుల గురించి ఆలోచనలు కలుగుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగవుతూ ఉంటాయి. రుణదాతల నుండి కాస్త ఒత్తిడి కూడా పెరుగుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. మీనరాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో ఎదురైనటువంటి సమస్యల నుండి తెలివిగా బయటపడుతుంటారు. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో వివాదాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. కోర్టు సంబంధమైనటువంటి అనుకూలతలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.